సరే, okay, fine. Very good morning to everyone. ఇది ఒక స్ఫూర్తితో పెట్టినటువంటి ప్రోగ్రామ్ అంతే. అంతే తప్ప ఏదో మనం ఈరోజు ఒకరోజు సండే చేస్తే అవుతుందా అనేటువంటిది, అది ఒక ఏదైనా ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేస్తే అది కంటిన్యూటీ ఉండాలనేటువంటిది నానుడి. కాబట్టి ఇప్పుడు ఈ సండే ఆన్ సైకిల్ వల్ల ఒబెసిటీ ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నవాళ్ళు డే చేస్తే మీకు ఏదో ఒక టైంలో, సండే అనే కాదు, ఎనీ టైం ఎనీ డే చేస్తే కొంత ఒబెసిటీ ప్రాబ్లమ్స్ తగ్గే అవకాశం ఉంది. ఆ స్ఫూర్తితోనే, ఆ ఉద్దేశంతోనే మనకు ప్రభుత్వం వారు ఈ కార్యక్రమాన్ని పెట్టారు. మీరు ఇంతమంది వచ్చారు, ఇంతమందిలో కనీసం ఒక 10 మంది అన్నా రెగ్యులర్ గా చేస్తే ఈ ప్రోగ్రామ్ కి సార్థకత ఉంటుంది. Thank you one and all.
ఇప్పుడు ఈ సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రాం కాబట్టి వాళ్ళ ప్రోగ్రామే కాదు, మనం కూడా మనం ఆరోగ్యం బాగా చూసుకున్నారా. ఎందుకంటే ఇప్పుడు యంగ్లో ఉన్న వాళ్ళకు కూడా హార్ట్ అటాక్లు ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి మనం మన హెల్త్ను బాగా చూసుకొని ఈ మెయిన్ ఎక్సర్సైజులు ఈ స్ఫూర్తితో మీరు బాగా చేసి మీ ఆరోగ్యాన్ని బాగా ఉండాలని కోరుకుంటున్నాను.